కనిపిస్తుంది రా ఇది? రైట్, కనిపిస్తే కనిపించదు. రైట్ రైట్ అయితే ఈరోజు వీడియో ఏంటంటే జబర్దస్త్ ఉంటుంది. మా తమ్ముడు ట్యూషన్ నుండి కరెక్ట్ ఎంత టైం సెవెన్ థర్టీ అయితే వస్తాడు. ఏంటంటే మా తాత రీసెంట్గా చచ్చిపోయిండు కదా, చనిపోయిండు కదా. అయితే నేను మా తాత నాకు కనిపిస్తున్నా అని చెప్పి నేను యాక్టింగ్ చేస్తున్నా. వాని రియాక్షన్ ఎట్లుంటుందో మొత్తం మీరు చూడండి, మస్తు మస్తు వస్తుంది వీడియో అయితే. లైక్ షేర్ కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకోటి ఏమి చెప్దాం అనుకుంటున్నా, మీరు లైక్ అయితే వేసుకోండి అబ్బా, అంతే. నెక్స్ట్ లెవెల్ వీడియోస్ వస్తాయి అన్నీ
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చెప్తున్నా కదా. జరా టూ మినిట్స్ వస్తాడు, నేను ఇంట్లోనే ఉంటా. అంతా కెమెరా రెడీ ఉంది, మనం తెలియదు కూడా తెలియదు. యాక్టింగ్ అయితే మొత్తం కోమా చేస్తా. రైట్, మళ్ళీ
Five minutes later.
ఇంకొస్తలేడు, ఇంకొస్తలేడేం రా బయడు. కప్ప చాయ్ అడిగితే చాయ్ ఇద్దాం. ఇగో తాత చాయ్ అడిగినావు కదా, తువాలా? తువాలెందుకు? తువాలెందుకు? చాయ్ తాగు. అరే ఏ చాయ్ తాగు, చాయ్ ఫస్ట్. తువాలు ఆడుతుంది. అరే జర్రా కాళ్ళు తాకుతున్నాయి, కాళ్ళు తాకుతున్నాయి. తువాల తీసుకో.
తాత ఏడున్నానా?
తప్పురా చుంపలేసుకో ముంగడ, తప్పురా చుంపలేసుకో ముంగడ.
అరే లేడా అన్నాడా?
గరం గరం ఉంది తాత ఇది. అరే జర కాళ్ళు తాకుతున్నాయి.
అరే లేడా అన్నాడా? ఎవరు లేడా?
ఇది ముట్టుకో, గరం ఉంది కదా, గరం లేదంటుండు.
ఉంది కదా, ఉంది.
గరం ఉంది తాత.
ఏడున్నా? అరే ఏడున్నా?
సరే నేను చేసుకుని వస్తాను. అరే మజా కాలకు నాకు అనిపిస్తుంది, కనిపించలే.
అరే తాగా అనుకున్నా అన్నా.
ఆ టువాల్ తీసుకో ఫస్ట్, టువాల్ వేరేది.
ఏడుండో ఏమో, నేను ఏం చేస్తావు
అరే ఈడికొచ్చిండ్రా, ఆడేం చూస్తున్నావు?
ఇప్పుడే అన్నా ఈడున్నాడు.
అరే నువ్వు మజా
తాతనే లేదా? నా ఇటు నుంచి ఆడికొచ్చిన, ఆడ నుంచి ఈడికొచ్చిన అంటున్నావు.
నువ్వురా.
కూర్చో కూర్చో.
అరే లేడే అన్నా.
అరే తనకు పోతా, నేను చెప్తాను, నువ్వు ఆగు, నేను చెప్తా తాత. అంత మంచిగానే ఉంది, ఏం లేదు, మంచిగానే ఉన్నావు. కూర్చో ఫస్ట్, అయినా తిడుతూ.
అరే లేడే లేడన్నాడా?
అదే అనగా కోపం తెప్పాక బిట్టు చెప్తున్నా.
మళ్ళీ కనబడదా?
అదేంద్రా
అరే లేడు అన్నాడా? అన్ని చేస్తున్నావు.
కుర్తా బిట్టు, పిచ్చి కోపం వస్తుంది ముందే.
ఏం మాట్లాడుతున్నా వినబడుతుందా?
అరే బిట్టు పోరా ఇంటికి పో, నడుపు.
అరే ఆగను, లేడే లేడు ఎట్లా మాట్లాడతావు?
అరే మాట్లాడుతున్నావు బిట్టు, ఏం కొట్టా అని నేనేం కొట్టా నాకు తెలుసు, తెలివి ఉంది నాకు, అని ఏం కొట్టా నేను కొట్టా.
నాకు వినబడదా మళ్ళా? అరే లేడన్నా, మాటలు ఎట్లా వినబడుతున్నాయి?
ఇంటికి మస్తు చేస్తుంది నువ్వు నాకు, నువ్వు ఆపకు, నువ్వు నన్ను ఆపు, నేను నేను చెప్తున్నా, నువ్వు నన్ను ఆపినావు మంచిగా. పో ఇంటికి నడు.
అరే ఆగనా నువ్వు, అరే లేడా లేడు ఎట్లా మాట్లాడతావు?
ఏ చెప్పులు వేసుకో బిట్టు, తప్పురా అట్లా.
అరే లేడు కదా నా ఎవరు ఉన్నారు?
అరే చి తప్పేందా
అరే ఏమన్నా పిచ్చెక్కిందా అన్నా?
నువ్వు వాడికి అవుతా మీరు
అరే ఎవరు లేడా అన్నాడా?
అరే
నాకు భయం అవుతుందన్నా, ఎవరు లేరాడా?
అరే ఎందుకు భయపడుతున్నావు బిట్టు, నువ్వు మంచిగా మాట్లాడరా,
మా తాత చచ్చిపోయినా అన్న, మళ్ళీ ఎట్లా వస్తాడు?
అరే కనిపిస్తుంది. మంచిగా ఉన్నా తాత అని వస్తుంది, పని పోతున్నా, బాగానే పోతున్నా పనికి.
వినబడుతుందా ఏమన్నా? లేదు మనిషి లేడు మాట్లాడుతున్నావు,
అరే అట్లా అనొద్దురా, తప్పురా, కళ్ళు పోతేరా పిచ్చోడా.
మరి లేదు ఎట్లా మాట్లాడుతున్నా?
అరే ఎందుకు లేక బిట్టు నీ కన్నులా, అరే అట్లా ఏదు బిట్టు, చెప్పు తాత నువ్వైనా.
అరే లేదా అన్నా?
అరే ఎట్లా చెప్పాలి తాత నేను, నువ్వు చెప్పు. అరే వద్దురా బిట్టు అంతా.
ఏ వినబడుతున్నా అన్న? ఏం ఎవరు లేరా? ఏ నాకు భయం వేస్తుంది.
పిచ్చిలేసిందన్న నీకు నిజంగానే.
చూసావా ఎంత నా మాటలు అంటున్నాను అన్నాడు.
అరే లేదా అన్నా, మళ్ళా ఎవరు లేదు ఎట్లా మాట్లాడతావు?
పిచ్చిలేసిందా నాకు? అరే ఎందుకు లేదు బిట్టు,
మరి చూపి కనబడదు ఉంటే నువ్వు అన్నాడు కదా.
తువాలు ఉంది కదరా. తువాలు ఎత్తుకుని కూర్చుండు.
అరే ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు నిజంగా?
అరే నువ్వు బిట్టు పో బిట్టు ఇంటూ నీకు అసలు పో బిట్టు ఇంటూ ఇంటూ చెప్తా.
పిచ్చెక్కా వేస్తున్నావు. అరే ఏందన్నా, ఎవ్వరు లేరా? అరే ఎవ్వరు లేరన్నా.
అరే తప్పురా, అది తాత కొడతావా నువ్వు? తాత దాదా చేసిన వీడియో అరే ఇక్కడ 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 బిట్టు చేసిన
భయపడ్డావా? రే బర్రే,
చేసిన ఏమవుతా అని.
నిజంగా ఏడ్చిండా? నిజంగా ఏడ్చిండా? పిచ్చోడు.
రైట్, ఇట్లుంది వీడియో అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యూట్యూబ్లో ఫస్ట్ వీడియో ఇదే, మా తాతతో వీడియో చేసినాం అనమాట. వ్యూస్ అయితే మంచి రావాలి. ఇంకేమంటావు, ఏమన్నా చెప్పు
ఏం చెప్పాలి?
చూడు, ఏమన్నా ఎట్లా అనిపించింది నీకు?
మంచిగా అనిపించింది.
ఎట్లా అనిపించింది? ఎట్లా చేసినా
మస్తు చేసినావు అన్నా.
ఎట్లా? రైట్, మళ్ళీ ఏమంటారు, కెమెరా కనిపిస్తుందా నీకు? ఫస్ట్ ఎట్లా పెట్టినా
అలానే కనబడాలి.
అట్లా సెటప్ చేస్తాం మళ్ళీ. రైట్, మళ్ళీ అందరికైతే.
మీకు ఇష్టమైతే లైక్ కొట్టండి, లేదంటే లేదు ఫ్రెండ్స్. Okay, bye friends.